U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
సిద్దిపేటలో సమగ్ర శిక్ష ఈ టీచర్స్ ఇరవై తొమ్మిది రోజుల నుండి ధర్నా చేస్తున్నారు. ముప్పై మూడు జిల్లాల్లో పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది. ఆల్రెడీ ఇరవై మూడు నుండి డిసెంబర్ నేను వాళ్ళకి మద్దతు ఇస్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు ఇచ్చిన మాట నిలబెట్టి వీళ్ళకి పెర్మనెంట్ చేయమని, రైతులకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదు. రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధు పూర్తి కాదు కదా, ఎనభై శాతం ప్రజలకి ఇంకా అందలేదు. టీచర్స్కి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు. నిరుద్యోగులకు ఇచ్చిన వాగ్దానాలు నిరుద్యోగ భృతి రావట్లేదు. ఏదో కొన్ని ఆర్టీసీ బస్సులు ఉమెన్స్కి బాగా తక్కువ పెట్టారే తప్ప ఇచ్చిన ఆరు వాగ్దానాలు టోటల్ ఫెయిల్ అయిపోయారు. సరికదా లక్షా ముప్పై వేల కోట్లు అప్పు పెరిగిపోయింది. అందుకని ఈరోజు రైతులు రోడ్డు మీద పడ్డారు. మీడియా మిత్రులు, మీరు మండు టెండలో మీరు వచ్చి వీళ్ళకి మద్దతు ఇస్తున్నందుకు నేను నా హృదయపూర్వక వందనాలు మీకు నేను చెల్లిస్తున్నాను. ఎందుకంటే మీడియా ద్వారా సత్యాన్ని రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజలకు చూపించాలి. అలాగే నేను ఢిల్లీ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ సమగ్ర శిక్ష ఈ టీచర్స్ కొరకు నేను ఫైట్ చేస్తున్నాను, న్యాయం చేయాలి అని. అలాగే ముఖ్యంగా నేను ఇచ్చిన పిలుపుని మీరు విన్నారు. వీరు ప్రతి ఒక్కరూ పన్నెండు వేల గ్రామాల్లో సర్పంచ్ల ఎలక్షన్లు వస్తున్నాయి. వీరిలో కనీసం కొన్ని వేల మంది సర్పంచ్లుగా పోటీ చేసి ప్రజాశాంతి పార్టీ మద్దతుతో సర్పంచులుగా గెలిచిన ప్రతి గ్రామానికి వంద రోజుల్లో ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకి ఉద్యోగాలు వంద రోజులు తర్వాత ఇచ్చిన మాట. ఇంతవరకు ఇచ్చిన వాగ్దానాలు కేసీఆర్ గారు నెరవేర్చలేదు గనుకే బంగారు తెలంగాణ ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు గనుకే రేవంత్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు. ఈయన వచ్చిన తర్వాత ఇంకా వంద రెట్ల అధ్వానం అయిపోయింది. కాంగ్రెస్ మీద పూర్తి వ్యతిరేకత వచ్చేసింది. కాంగ్రెస్ మంత్రులు కనీసం ఇప్పుడు ఖమ్మం నిన్న మొన్న నేను తిరిగి వచ్చాను, పది రోజులు నేను టూర్ చేస్తున్నాను. భట్టి విక్రమార్క ఊర్లో నేలకుంటా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ కాంగ్రెస్ నాయకులు వరదలు వచ్చిన వాళ్ళకు కూడా కనీసం భోజనాలు పెట్టలేకపోయారు, ఇల్లు కట్టలేకపోయారు, బట్టలు ఇవ్వలేకపోయారు, ఆదుకోలేకపోయారు. ఇలాంటి దుస్థితి రాష్ట్రంలో ఏర్పడింది గనుక ప్రజలు మార్పు కోరుకున్నవారు ప్రతి ఒక్కరూ seven five six nine double four one two seven ఫైవ్కి మీరు మీ ఎస్ఎంఎస్ పెట్టండి, నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. టెన్త్ చదివితే చాలు. మాజీ సర్పంచులు ఆల్రెడీ వందల మంది పోటీ చేస్తున్నారు మన మద్దతుతో. మీ గ్రామాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి. వాళ్ళు చేయలేదు, నేను చేస్తాను. ఆల్రెడీ నేను మొమ్మినపేట సదాశివపేటలో పన్నెండు వందల ఎకరాల్లో ఎంత మంచి చారిటీ సిటీ కట్టాను సంగారెడ్డిలో. అలాగే గెలిచిన ప్రతి గ్రామముకి అంటే మనల్ని కోరుకున్నోళ్ళు, మార్పు కోరుకున్నోళ్ళు, B C, S C, S T, Christian, Muslim అధికారాన్ని కోరుకున్న వాళ్ళు, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుదాం అన్నవారు, గద్దరన్న ఆశయాలు నెరవేర్చుదాం అన్నవారు రండి. మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ seven five six nine double four one two seven ఫైవ్కి ఒక ఎస్ఎంఎస్ కొట్టేయండి. పది రూపాయలు మాత్రమే మెంబర్షిప్ తీసుకోండి. సర్పంచ్లుగా పోటీ చేయండి. మేము నేను గ్రామ అభివృద్ధి చేసే బాధ్యత ఓన్లీ ప్రజాశాంతి పార్టీ తరపున గెలిచిన గ్రామాలకు మాత్రమే. వంద రోజుల్లో అభివృద్ధి. తత్మ వాళ్ళందరూ చూడాలా మీ అభివృద్ధి. Thank you very much.